అందరికీ నమస్కారం అండి. కామేశ్వరి వాడరేవు గారు రచించిన వైధవ్యాల్లో వైవిధ్యం అనే కథను గురించి విందాం. ఆ రోజు ఉదయం ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. 5 గంటల సమయం అది. అప్పుడే నిద్రలేచిన వనిత దైవ ప్రార్థన చేసుకుని మంగళసూత్రాలు కళ్లకు అద్దుకుని లేచి హాల్లోకి రాబోయింది. అప్పుడే తన గదిలోంచి రాబోయిన బోడిమొహం అత్తగారు దర్శనమిచ్చారు. వనితకు ఎక్కడలేని కోపము ముంచుకొచ్చింది. ఏమిటి అత్తయ్య గారు, ప్రొద్దుటే ఇలా ఎదురు పడకూడదు అని తెలియదా? ఈరోజు ఏమి దాపరించబోతోందో అని గొణుక్కుంటూ వంటింట్లోకి దారితీసింది. అప్పటికే అత్తగారు పాలు కాచి డికాషన్ తీసి రెడీగా పెట్టారు. కొడుకు కోడలు లేవగానే కాఫీకి ఇబ్బంది ఉండదు అని. వనిత తయారై ఆఫీసుకు వెళ్ళబోతుంటే గడప కొట్టుకుని పడబోయి ఆపుకుంది. లోపలికి వచ్చి సోఫాలో కూర్చుని మంచినీళ్లు ఇమ్మని అడిగి, ఇవాళ ఉదయం లేవగానే మీ ముఖదర్శనం అయింది కదా, మొదలయ్యాయి అశుభాలు, మీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా అంటూ అరిచింది. రోజూ నీవు లేచేటప్పటికీ పొద్దుపోతోందని, ఆఫీస్కు లేట్ అవుతుందని ఏదో సహాయం చేద్దామని అలా వచ్చానమ్మా, క్షమించమ్మా అంది దీనంగా అత్తగారు. ఇది రోజు జరిగే తతంగమే కదా అని వనిత విసుక్కుంటూ ఆఫీస్కు బయలుదేరి వెళ్ళింది. ఏమిటో కొడుకు చూస్తే వేరే ఊర్లో ఉద్యోగం, నా బ్రతుకు ఇలా అయిందని అత్తగారు బాధపడ్డారు. అమ్మా శారదా, నిద్రలేస్తావా? స్కూల్కి వేళ అవుతుంది అంటూ సుజాతమ్మ గారు కూతుర్ని నిద్రలేపారు. శారద నిద్రలేస్తూనే దైవధ్యానం చేసుకుని అక్కడ ఉన్న అద్దంలో తన ముఖం చూసుకుంటుంటే గతం జ్ఞాపకం వచ్చింది. తండ్రి లేని తనని తల్లి ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసింది. బిఏ బిఈడి దాకా చదివించింది. సంపాదన పరురాల్ని చేసింది. దగ్గర బంధువుల్లోని అబ్బాయికిచ్చి వివాహం కూడా చేసింది. కానీ తర్వాత దురదృష్టం కొద్దీ పెళ్ళైన ఏడాదికే అలవికాని జబ్బు చేసి మరణించాడు. అత్తవారింట తనకు స్థానం దక్కలేదు. ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్న తనని సమాజం విధవ అని నామకరణం చేసి అన్నిటికీ దూరంగా ఉంచారు. ఆ మధ్య అమ్మతో కలిసి బంధువుల ఇంటికి పెళ్లికి వెడితే, ఏమే సుజాత, నీకు పట్టిన గతే నీ కూతురుకు కూడా పట్టింది, తగుదునమ్మా అంటూ అన్నిటికీ హాజరవుతారు. మీరు దేనికి పనికి వస్తారు? పసుపు కుంకాలు తీసుకోవడానికా, వాయనం అందుకోవడానికా అంటూ పిన్నత్తగారు సాగదీసింది. దానికి శారదకు కోపం వచ్చి, బామ్మ, మాకు భర్త అయితే లేడు గాని మేము మనుషులమే కదా, రక్తమాంసాలు ఉన్నాయి, మీ జీన్స్ ఉన్నాయి, మీ DNA కూడా ఉంది నాలో. బయట నుంచి వచ్చిన భర్త అనుబంధమే కదా పోయింది. ఈ లోకంలో ఎవరూ శాశ్వతం కాదు బతకడానికి, ఒకరు ముందు ఒకరు వెనుక అంతే. పదమ్మా పోదాం, ఆడదే ఆడదాని కష్టాన్ని అర్థం చేసుకోలేకపోతోంది అంటూ బయటికి నడిచింది నేటి విద్యావతి అయిన విధవ శారద. అమ్మా, ఒకసారి ఇలా వస్తారా? నాకు ఆఫీస్కు టైం అవుతోంది. జరిగిన దాన్ని తలుచుకుంటూ ఎన్నాళ్ళు కూర్చుంటాం? కాలమే అన్ని గాయాల్ని మాన్పిస్తుంది. మనం ధైర్యంగా బతకడం నేర్చుకోవాలి. ఈ దిక్కుమాలిన సంఘం గురించి పట్టించుకోవద్దు. అయినా నాకు తెలియక అడుగుతాను, సంఘం అంటే మనలాంటి మనుషుల సమూహమే కదా. వాళ్ళకి జీవితాల్లో మంచి చెడు అనుభవాలు జరుగుతూనే ఉంటాయి. వాళ్ళు మనల్ని ఇలా దిగజార్చకూడదు. ఎదుటివారిలో ధైర్యాన్ని నింపి దీనత్వాన్ని పోగొట్టాలి.
నేను చూడండి, యాక్సిడెంట్లో మీ అబ్బాయితో పాటు నా కాలు కూడా పోగొట్టుకున్నాను. కానీ నేను విద్యావంతురాలిని కనుక అధైర్యపడకుండా ఆయన ఆఫీసులోనే ఉద్యోగం సంపాదించా. మిగిలిన కుడి చేతితోనే అన్ని పనులు చేసుకుంటున్నా. కానీ నేను ఒంటరినని మా ఆఫీసులో చాలామంది నాపై కన్ను వేశారు. కానీ నేను నిరాకరించాను. కానీ మా ఆఫీసులో భార్యను పోగొట్టుకున్న వినయ్ అనే ఆయన నన్ను ఇష్టపడ్డారు. ఆయనను నేను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నా. ఆయనకు ఉన్న ఒక పాపని, నాకున్న బాబుని మేము ఇరువురం తల్లిదండ్రులమై పెంచాలి అనుకుంటున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు ఆయనకి కూడా తోడు అవసరం. నేను పాతకాలం నాటి విధవను కాను, వైవిధ్యం ఉన్న విధవను అని నిరూపించుకుంటాను అంది నేటి ఆధునిక యువతి ప్రణీత.